Welcome back to Siva Properties. ఈరోజు మంగళగిరిలో ఒక బంగారు అవకాశం. రత్నాల చెరువు దగ్గర మూడు కంపెనీల డాబా ఉన్న బిల్డింగు ఇప్పుడు బ్యాంకు వేలంలో అమ్మకానికి వచ్చింది. కమర్షియల్ డిమాండ్ ఏ రేంజ్లో ఉందో మీకే తెలుసు. ఇలాంటి ఆఫర్ మళ్ళీ రాకపోవచ్చు. ఈ ప్రాపర్టీ రత్నాల చెరువు దగ్గర మంగళగిరిలో ఉంది. మొత్తం ఎక్స్టెంట్ రెండు వేల మూడు వందల అరవై తొమ్మిది స్క్వేర్ యార్డ్స్ ఉన్న తూర్పు ముఖం ఫేసింగ్లో ఉండడం జరిగింది. వాస్తు ప్రాముఖ్యత ఉన్న ప్రాపర్టీ. ఇందులో ప్రస్తుతం మూడు కంపెనీల డాబా ఉన్న బిల్డింగు ఉంది. మీకు అనేక కమర్షియల్ యూజెస్కి పనికి వచ్చే స్థలం. ఈ స్థలం ప్రధాన రోడ్డుకి దగ్గరగా ఉండడం వల్ల వ్యాపార అభివృద్ధికి పర్ఫెక్ట్ లొకేషన్. మున్సిపాలిటీ పరంగా కూడా మంచి ప్లాన్ చేసిన కమర్షియల్ జోన్. ఇలాంటి స్థలం ఒకసారి మిస్ అయితే మళ్ళీ దొరకడం కష్టమే. ఇది బ్యాంకు వేలం ప్రాపర్టీ. దీని ప్రైస్ చూసుకుంటే మూడు కోట్ల ముప్పై లక్షలు. మార్కెట్ విలువ కన్నా తక్కువ ధరలో మీ డ్రీమ్ కమర్షియల్ ప్రాపర్టీని పొందే అవకాశం. వేలం చివరి తేదీ చూసుకున్నట్లయితే ఏప్రిల్ ఇరవై వరకే మనకి ఆక్షన్ లాస్ట్ డేట్ అనేది మనకి బ్యాంకు వాళ్ళు ప్రొవైడ్ చేయడం జరిగింది. టైం చాలా తక్కువగా ఉందండి. ఈ ప్రాపర్టీని మిస్ అవ్వకండి. ఇది నేరుగా బ్యాంకు వేలం ప్రాపర్టీ కావడంతో డాక్యుమెంట్స్ క్లారిటీ, లీగల్ స్టేటస్ అన్నీ మా బృందం క్షుణ్ణంగా పరిశీలించి తర్వాత మేము ముందుకు తీసుకురావడం జరిగిందండి. ఈ ప్రాపర్టీని చూసేందుకు లొకేషన్ విజిట్కి లేదా బ్యాంకు వేలం ప్రక్రియకు సహాయం కావాలంటే వెంటనే ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే మమ్మల్ని సంప్రదించండి. ఇలాంటి విశ్వసనీయమైన బ్యాంకు వేలం ప్రాపర్టీల కోసం మా ఛానల్ శివ ప్రాపర్టీస్ని సబ్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ బెల్ కొడితే మళ్ళీ మీకే ముందే సమాచారం వస్తుంది. Thank you.